హలో హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. మనం ఇలాంటి దగ్గరికి వెళ్ళి చూడలేము, ఏదో జస్ట్ బస్సుల్లో కార్లల్లో అట్లా వెళుతుంటే చూస్తామన్నమాట. ఇవి ఒక టెంపుల్ ఆవులండి. ఇటువైపు వెళ్తూ వెళ్తూ మా ఇంటి ఎదురుగా చాలా మొక్కలు వచ్చేసినాయి అనమాట. ఆ కీ నా దగ్గర ఉంటుంది. అంతకుముందు మేము అమృత జీనియస్ స్కూల్లో పిల్లల ప్లే గ్రౌండ్ అది. అతను వచ్చి అమ్మ ఆవుల్ని మేపుకుంటాను అంటే మొన్న ఒకరోజు అడిగాడు, సర్లే అన్నాను. ఈరోజు వచ్చి తాళం తీసుకొని వెళ్ళి ఆవుల్ని అక్కడ మేపించాడనమాట. నాకు చూస్తుంటే చాలా ప్రశాంతంగా ఆనందంగా అనిపించిందండి. అవి ఒక్కటి కూడా తన్నుకోవటం కానీ అట్లా ఒకళ్ళు ఒక ఒకదాన్ని ఒకదాన్ని పొడుచుకోవటం కానీ లేదు. వాటికి ఎక్కడ ఏది మంచిగా అనిపిస్తే అవి ప్రశాంతంగా తిన్నాయి అన్నమాట. అసలు నిజంగా వాటికున్న సీక్వెన్సీ మామూలుగా జనరల్గా ఉండదేమో అనిపించింది. చూడండి ఎంత మంచిగా ఎట్లా తింటున్నాయో చూడండి ఆవులు. చాలా happy గా అనిపించింది. అప్పుడే అరటిపళ్ళు తెప్పించి పెడదాం అనుకుంటున్నా, ఇంకా టైం అయిపోయిందని అతను వెళ్ళిపోతానని చెప్పి పైకి తాళం తీసుకొని ఇచ్చాడు అనమాట. సరే రేపు వచ్చినప్పుడన్నా పెడదాం ఆవులకి అరటిపళ్ళు. మన ఇంటి ముందుకు వచ్చి ఇన్ని ఆవులు మేస్తున్నాయి అంటే మనకి దానికన్నా అదృష్టం ఏముంటుందండి. అదంతా ఆ place అంతా మొత్తం అంతా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చి ఉంటాయి అనుకుంటున్నాను అనమాట. చాలా మంచిగా అనిపించిందండి ఈ place లో. మేము దాదాపు స్కూల్ క్లోజ్ చేసే వరకు ఇక్కడే లీడర్ ఉండేది. ఇవి ఇదంతా చూస్తుంటే మా స్కూల్ పిల్లలు, చదువుకున్న పిల్లలకి కూడా కొంచెం గుర్తు రావచ్చు. ఏదైనా కాంపిటీషన్స్ పెట్టినా, ఫ్లాగ్ హైస్టింగ్ అయినా మొత్తం ఈ place లోనే చేసేవాళ్ళము. ఎంత మంచిగా అనిపించిందో చూడండి అసలు ఆవులు చూడండి. ఇన్ని ఆవులు వచ్చి మా ఇంటి ముందు తింటున్నాయి అంటే ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉందన్నమాట. అనుకోకుండా జరిగింది అది. చాలా మొక్కలు వచ్చేసినాయి. సరే కార్లు ఉండే ఇంతకుముందు, అవి తీసి మనం లోపల పెట్టించేసాను. ఎందుకంటే ఈ మొక్కల మధ్యలో ఇప్పుడు చలికాలం కదండి, ఏమైనా పురుగులు వచ్చినా కార్లు జాగ్రత్త కావాలన్న ఉద్దేశంతో తీసుకొచ్చి స్కూ మా ఇంటి ముందు పెట్టించామన్నమాట. అనుకోకుండా ఇవి వచ్చినాయి. మళ్ళీ రేపు కూడా తీసుకొస్తాలేమ్మా అన్నాడు. చూడాలి మరి రేపు వస్తాయో రావో అవి. నాకైతే చాలా పాజిటివ్ వైబ్రేషన్ ఉందండి ఈరోజైతే మాత్రం. ఆ place లోకి వెళ్ళి పిల్లల్ని ఆడించుకున్నా, మళ్ళీ ఏదైనా స్కూల్ స్టార్ట్ చేసుకున్నా, ఎవరైనా తీసుకున్నా, ఇట్లా ఆవులు వచ్చి మేసిపోతుంటే ఆవులు వస్తాయి. ఒక్కోసారి బర్రెలు కూడా తీసుకొస్తారు వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు. ఇక్కడ మొక్కలు ఎక్కువ ఉన్నాయి అనగానే చక్కగా పైకి వస్తారు, తాళం ఇయ్యమ్మ మేపుకుంటామంటారు, తీసుకొని చక్కగా మేపుకొని వెళ్తారనమాట. ఒకసారి గొర్రెలు వచ్చినాయి, చాలా గొర్రెలు ఫస్ట్లో ఒక వన్ ఇయర్ బ్యాక్ అనమాట. అన్నీ లోపలికి వచ్చినాయి, మళ్ళీ మొత్తం తినేసి అసలు ఎంత చక్కగా లైన్లో లైన్లో వెళ్ళిపోయినాయి అనమాట, వెళ్ళిపోయినాయి. చూడండి ఆవులు చూడండి అసలు ఎంత వాటి ఎంత మా పని ఇదే మేము తినాలి అన్నట్టుగా వాటి ధ్యాసలోనే అవి ఉన్నాయన్నమాట. కాన్సన్ట్రేషను, అదేం తింటుంది నేను ఇది తినాలి కదా అన్న ఉద్దేశం కాదు. మనమైతే వాళ్ళ ప్లేట్లో ఏముంది, వీళ్ళ ప్లేట్లో ఏముంది, వాళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు ఏం చేస్తున్నారు అన్న ఆలోచనలు ఉంటాయి. చూడండి ఇవి మనకి కూడా ఇప్పుడు లివింగ్ థింగ్స్ అనేవి చాలా రకాలు ఉంటాయి. లివింగ్ థింగ్స్ లివింగ్ థింగ్స్లో మూవబుల్, అన్మూవబుల్. మూవబుల్ అంటే ఇట్లా జస్ట్ పక్షులు, ఇవి యానిమల్స్ ఇవన్నీ మూవబుల్, మనం కూడా ఉండవు యానిమల్స్, మెమేల్స్ ఏమో. లివింగ్ థింగ్స్లో నాన్ మూవబుల్ అంటే ప్లాంట్స్, వాటికి ప్రాణం ఉంటుంది కానీ కదలవు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.